ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విభూతి యోగం పదో అధ్యాయంలో ఉన్నాం. పన్నెండవ శ్లోకం నుంచి. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిః నారదస్తథా అసితో దేవలో వ్యాస స్వయం చైవ బ్రవీషి మే. హే వాసుదేవ, నీవు పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పావనుడవు, శాశ్వతుడవు, దివ్యమైన వాడవు, ఆదిదేవుడవు, పుట్టుక లేని వాడవు, ప్రభువు అని ఎల్లరూ ఋషులు, దేవర్షి అయిన నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు తెలిపియే ఉన్నారు. నీవును అట్లే చెప్పియుంటివి. సర్వమేతదురుతం మన్యే యన్మాం వదసి కేశవ నైతే భగవన్ వ్యక్తిం విదుర్దేవానదానవా. కృష్ణ, నీవు నాకు చెప్పినదంతయు సత్యమే. భగవంతుడా, నీ యొక్క నిజస్వరూపమును దేవతలు గాని అసురులు గాని ఎరుగరు కదా. స్వయమేవాత్మనాత్మానం వేత్త త్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. పురుషోత్తమ, సర్వ ప్రాణులను సృష్టించే దేవదేవ, జగత్పాలక, జగన్నాథ, నిన్ను నీవే ఎరుగుదు. వక్తుం అర్హస్యశేషేణ దివ్యా హి ఆత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్వం వ్యాప్య తిష్టసి. ఏ విభూతుల చేత నీవు ఈ లోకముల అన్నింటినీ వ్యాపించి ఉన్నావో అట్టి దివ్యములగు నీ విభూతులను సంపూర్ణముగా నీవే ఎరుగుదు. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. యోగీశ్వర, నిన్ను తెలుసుకొనుటకు ఎల్లప్పుడూ ఏ విధముగా నేను ధ్యానం చేయవలను? హే ప్రభు, ఏ ఏ భావముల యందు నా చేత ధ్యానింప తగినబడవు. విస్తరేణాత్మనో యోగం విభూతించ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో న అస్తి మే అమృతం.
జనార్దన, నీ యొక్క యోగ మహిమను విభూతులను సవిస్తరముగా మరలా చెప్పుము. నీ జ్ఞానామృతము గోలుచున్న నాకు తనివి తీరకున్నది. శ్రీ భగవానువాచ. భగవానుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఆయన యొక్క ఉనికి, ఆయనను ఎలా ధ్యానించాలి, ఎక్కడెక్కడున్నాడు. హంతతే కథయిష్యామి దివ్యాహి ఆత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్. హంతతే కథయిష్యామి దివ్యాహి ఆత్మవిభూతయః ప్రాధాన్యత కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. అర్జున, దివ్యములకు నా యొక్క విభూతులకు ప్రాధాన్యతను అనుసరించి నీకు చెప్పుదును. నా విభూతులకు అంతమే లేదు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవ చ. సకల భూతముల యొక్క హృదయమునందున్నటువంటి ఆత్మను నేనే. భూతముల యొక్క ఉత్పత్తి స్థితి లయములకు కారణము కూడా నేనే. ఆదిత్యానామహం విష్ణు జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశీః. నేను ఆదిత్యులలో విష్ణువును, జ్యోతుల యందు సూర్యుడను, మరుత్తుల యందు మరీచిని, తారల యందు చంద్రుడను అయి ఉన్నాను. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనాః. వేదముల యందు సామవేదమును, దేవతల యందు ఇంద్రుడను, ఇంద్రియముల యందు మనస్సును, భూతముల యందు చేతనాశక్తియు నేనే అయి ఉన్నాను. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరినామహం. నేను రుద్రుల యందు శివుడను, శంకరుడను, రాక్ష యక్షుల యందు రాక్షసుల యందు కుబేరుడను, వసువుల యందు అగ్నిహోత్రుడను, పర్వతముల యందు మేరు పర్వతమును నేనే అయి ఉన్నాను. రుద్రాణం శంకరశ్చాస్మి అన్నాడు. అంటే ఏమిటంటే ఇక్కడ ఏకాదశ రుద్రుల్లో శివుణ్ణి సాక్షాత్ నేనే అంటున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. దీన్ని గుర్తుంచుకోవాలి కొంతమంది భక్తులు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. కొన్ని శ్లోకాలు మళ్ళీ రేపు వినే పని చేద్దాం.
భజన చేయండి. నందలాల యదు నందలాల, బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల,
భద్రీ నిలయ నందలాల,
భద్రీ నిలయ నందలాల,
భద్రాద్రి వాస నందలాల,
భద్రాద్రివాస నందలాల,
తిరుమల వాస నందలాల,
తిరుమల వాస నందలాల,
గోకుల బాల నందలాల,
గోకుల బాల నందలాల,
వచ్చేయవయ్యా నందలాల, త్వరగా
చేయవయ్యా నందలాల,
వచ్చేయవయ్యా నందలాల, మోక్షం
చేయవయ్యా నందలాల,
నందలాల యదు నందలాల,
నందలాల యదు నందలాల,
బృందావన గోవిందలాల,
బృందావన గోవిందలాల.
బృందావన విహారికి.
జై.
యోగులు ఎందరో ఉన్నారంట.